కౌ హగ్ డే గురించి చాలా మందికి తెలియదు, బట్ వీటి విషయం నేను చెప్పాలండి. ఇది ఒక ఓల్డ్ ట్రెడిషన్, చాలా మంది మర్చిపోయారు. సో కౌలో ఉన్న ఒక జ జెనరసిటీ కానీ, లవ్ కానీ, ఎఫెక్షన్ కానీ, అది మీరు నిజంగా మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే రేపు, అంటే అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి రేపు లోవర్ ట్యాంక్ బండ్లో బా భాగ్యనగర్ గోశాలలో జరగబోతుంది ఫ్రమ్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అండి. జస్ట్ మేక్ ఎ ట్రై అండి, మీరు వెళ్ళండి, you hug the cow for couple of minutes and మనసులో మీరు ఏమైతే అనుకుంటున్నారో అది మీరు అనుకోండి. డెఫినెట్లీ మీకు ఏంటంటే స్లోలీ రిజల్ట్ వస్తూనే ఉంటుందండి. Cow is a wonderful animal, so powerful, so lovable. Don't miss tomorrow February fourteen, Lower Tank Bund దగ్గర భాగ్యనగర్ గోశాల from ten o'clock. All the best, good luck.
Tirumala bank N చంద్రశేఖర్ను సత్కరిస్తున్న దృశ్యం. Founder and chairman Tirumala bank.
ఈ రోజున మనందరూ కూడా దర్శనం చేసుకుంటున్నాం సుమన్ గారి రూపంలో. అద్భుతమైనటువంటి ఈ యొక్క సన్నివేశం చూడండి. అటుపక్క రోజారమణి గారు, కవిత గారు, ఇక్కడ గోపాలకృష్ణ గారు, మన కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీరందరూ కూడా అందరి సమక్షంలో కూడా ఈ రోజున ఈ విధమైనటువంటి సన్నివేశాన్ని మనం చూడటానికి మనం చేసుకున్న భాగ్యం ఇది మనందరికి కూడా లభించింది. చూడండి, లిమిటెడ్ పీపుల్ అంతా సెలెక్టెడ్ పీపుల్, భగవంతుడు మనం సెలెక్ట్ చేసి ఇక్కడ పంపించాడు. లేకపోతే వీళ్ళు ఎక్కడ దొరుకుతారండి మనకి? కవిత గారు ఆవిడ ఆవిడ ప్రహ్లాదుడు ఎక్కడ దొరుకుతాడండి మనకి? ఈ వెంకటేశ్వర స్వామి అసలు దొరకడు. చూసారా? అలాంటిది మనం ఎంత అదృష్టం చేసుకున్నాం ఈ రోజున మనందరి మధ్యలో చక్కగా కనిపించి ఒక సాహితీవేత్త వినిపించిన మాదిరిగా, ఒక చక్క కవి వినిపించిన మాదిరిగా చక్కగా ఎంత చక్కటి ప్రసంగం రేడియోలో వింటున్నట్టుగానే ఉంది. మన ఆయన వింటుంటే, ఆయన చేస్తున్న ప్రసంగం వింటుంటే ఎంత చక్కగా ఆ రోజున మనం టీవీలో చూసాం, ఈ రోజున ప్రత్యక్షంగా ఆయన నోట మనం విందాం. ఎంత అదృష్టవంతులో మనం. ఆ యొక్క అయోధ్య విశేషాలను కూడా, ముచ్చట్ని కూడా మనం వినగలి వినగలిగాం ఈ రోజున. ఇది.
సూచన మేరకు ఈ కార్యక్రమం చక్కగా జరిగిందని చాలా ఆనందంగా ఉంది. ఆనందపడుతున్నాను. మానస రవీంద్ర భారతి సంస్థల ద్వారా ఈ కార్యక్రమం జరిగింది. ఈ హాల్ వారు ఏర్పాటు చేసి మేడం చూడండి.
చంద్రశేఖర్ గారికి తిరుమల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఈ నేను చేసే కార్యక్రమాలన్నిటికీ ముందు నడిపిస్తున్నారు. ఇది ఈ రోజుని తెలుగు భాషలో ఇవాళ రిలీజ్ చేసాం. దీన్ని హిందీ భాషలో ఇంగ్లీష్ రాజు గారి చేత హిందీ రిలీజ్ చేయిస్తామని ప్రయత్నం చేస్తున్నారు. వారి వారి కృషి ఫలితంగా నేను ఇంగ్లీషు హిందీ కూడా అయోధ్యలో రిలీజ్ చేయగలనని విశ్వసిస్తూ వారికి నా అభివందనలు తెలియజేసుకుంటున్నాను.
రాముడి గుడి కంటే అక్కడికి వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళకంటే సుమన్ గారే ఎక్కువ కనిపించారు ఆ రోజు టీవీలో. ఆయన మరి పాపం అక్కడున్నారు కాబట్టి ఆయనకు తెలియదు, తర్వాత చూసారో లేదో తెలియదు. చాలా మంది నాకు ఫోన్లు చేసి, ఏమండి మీరు కూడా ప్రహ్లాద్ చేశారు, మీరు కనపడలేదు, సుమన్ గారు కనిపించారండి. ఎందుకు సుమన్ గారు కంటే ఆయనకి చాలా స్పెషల్ ఇన్విటేషన్ వచ్చి ఉంటుందండి, రాముడు చేశాడు కదా, అందుకనే ఆయన ఒక్క చోటు కూడా వదలకుండా గుడి చుట్టూ తిరిగేస్తున్నాడండి. ఆయన గుడి చుట్టూ తిరిగితే అందరూ వచ్చి ఆయన స్పెషల్ ఇంటర్వ్యూ తీసుకున్నారు. మిగతా వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు కూడా, సెలబ్రిటీస్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా డైరెక్ట్ ఫ్లైట్లు దిగి వచ్చేసి ఆ జనంలో కూర్చున్నారు. ఈయన ఒక్కరే మొత్తం అయోధ్య అంతా తిరిగి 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 ఆ మొత్తం అయోధ్య అంతా తిరుగుతూ, ఆ అయోధ్య బ్యాక్గ్రౌండ్ లో చక్కగా తిరుగుతూ ఫోటోలు ఇంటర్వ్యూలు చేసుకుంటూ ఆఖరికి ఆ బాలరాముని దర్శనం కూడా చేసుకునే అదృష్టం ఆయనకి దక్కిందంటే ఆయన పూర్వజన్మ సుకృతం. ఇది ఆయనకి చెప్తామని ఇందాక నుంచి అనుకుంటున్నాను, ఇందులో చెప్పాను నేను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాభారత యుద్ధంలో కృష్ణుడు గీతను బోధించారు. జీవన యుద్ధంలో మనం ఎలా ఉండాలి, గోవుని ఎలా చూసుకోవాలి అనేది ఈ కృష్ణుడు బోధించారు.
ఏది ఏది ఇంకా ఏమి ఇస్తాము వారికి? గోవుని ఇస్తాము.
ఓం సర్వోపనిషదో గావో దుగ్ధ గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్.
గోపాలకృష్ణ గారిని సత్కరిస్తున్నారు.
రోజారమణి గారు. ఓం నమోస్తనంతాయ.
మూడు చిత్రాలు నాకు ఇచ్చి ఒక డిసిప్లిన్ నేర్పించిన మా డైరెక్టర్ గోపాలకృష్ణ గారికి ప్రేమతో.
సందేశ స్పందనకు ముందు వారి సందేశ క్లుప్త సందేశం విందాం. పూర్ణ మానవుడు కావాలంటే.
ఇంకోటి ఉందా?
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, భారత్ మాతా की జై, భారత్ మాతా की జై, గో మాతా की జై, గో మాతా की జై. భారత్.